ఇక్కడ మీకు కనిపిస్తున్న గడ్డి మొత్తం దీంట్లో టమాటా ఉంది. 65 రోజులు టమాటా ఉండడానికైతే మనం ప్రయత్నం చేయాలి ప్రతి రైతు. అది ఎకరాలకు పెట్టేది మాత్రం స్టేకింగ్ చేయాలి, అట్లయితేనే పెట్టాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాలి.
ఇప్పుడు మనకు.
దాదాపుగా ఒక 20-25 బాక్సుల దాకా వెళ్ళింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న గడ్డి మొత్తం దీంట్లో టమాటా ఉందన్నమాట. ఈ టమాటా చేను మనము జనవరి మిడిల్లో పెట్టినాం. ఫిబ్రవరి మార్చిలో మంచిగా పూత పిందె రావడం మంచిగా గ్రో అయింది. ఎందుకంటే కొంచెం వాతావరణం కూల్గా ఉంది కాబట్టి. అయితే దీన్ని స్టేకింగ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మెయింటెనెన్స్, జీరో మెయింటెనెన్స్లో దీన్ని పండించాలని అయితే ఒక ఉద్దేశంతో అయితే దీన్ని అయితే మనం జనవరిలో, ప్రతిసారి జనవరిలో అయితే నవంబర్, డిసెంబర్, జనవరి ఈ టైంలో పెట్టేటి అని నార్మల్గా కిందనే భూమిపైనే పెడుతుంటాము. అయితే మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉండాలని చెప్పేసి అయితే మేము ఖాళీ బెడ్స్ కొట్టి పేపర్ వాష్ పెట్టినాము. ఇక దాంతోపాటు అక్కడక్కడ గడ్డి బాగుంటుంది కాబట్టి ఆ గడ్డి అయితే పెద్దగా అయిపోయి మెయింటెనెన్స్ లేక గడ్డి అయితే పెరిగింది. అయితే మనం జనవరి మిడిల్లో పెట్టుకున్నాం కాబట్టి ఫిబ్రవరి మార్చిలో మంచి గ్రో అయ్యి మంచి బాగా ఖాతా పట్టింది. వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి ఏప్రిల్ నుంచి మనం కటింగ్స్ చేస్తూనే ఉన్నాం. ఇంకా కూడా మీరు చూడవచ్చు కాయలు ఇంకా ఉన్నాయి. అంటే దీనికి దాదాపుగా యావరేజ్గా మనకు 300 రూపాయలు బాక్స్ లాగా పడింది అనమాట. ఫస్ట్ మనకు నవంబర్, డిసెంబర్ ఆ టైంలో కూడా మనకు టమాటా ఉండే. మధ్యలో మనకు ఏం గ్యాప్ వచ్చినా ఒక 1 మంత్ గ్యాప్ వచ్చింది టమాటా లేకుండా. తర్వాత ఇది జీరో మెయింటెనెన్స్ తోటి పండించాలని ఖాళీ దీంట్లో 30 బెడ్స్, ఇది ఒక అరెకరా భూమి, అరెకరా భూమిలో 30 బెడ్స్ వచ్చినాయి. ఆ 30 బెడ్స్ పేపర్ పరిచేసి దానికైతే టమాటా సాగు చేసినాము. ఇక అసలు ఏం మెయింటెనెన్స్ లేదు, కాకపోతే మనం డ్రిప్లో వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అయితే వదిలినాం. చూస్తారు కదా, ఎండింగ్కి వచ్చింది. ఇంకొక 3-4 కటింగ్స్ అయితే వస్తుంది ఈజీగా. రేట్ ఉన్నది కాబట్టి మనం ఇవి ఇంత తొందరగా తీసేయని అవసరం లేదు, ఎందుకంటే కొన్ని కాయలు అయితే ఉన్నాయి. అవి కొంచెం చిన్న సైజులో ఉన్నా కానీ మనకు దాదాపుగా 250 రూపాయలు అయితే పోతున్నాయి ఒక బాక్సు. మనం ఎలాగో దీని మీద ఇన్వెస్ట్ చేసింది ఏం లేదు కాబట్టి ఇప్పుడు వేసేది ఇలా వేస్తున్నాము. అయితే మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఆ చివర్లో, దాన్ని అయితే స్టేకింగ్ చేస్తున్నాము. ఇప్పుడు అంతా అది పూత పిందె పట్టే స్టేజ్లో ఉంది. అది దాదాపుగా 50-55 రోజులు అవుతుంది అది వేసి. ఇక దాన్ని మాత్రం స్టేకింగ్ చేస్తున్నాం, ఎందుకంటే దానికి ఫుల్ వర్షాలు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇది ఆల్రెడీ మే చివరికి వచ్చింది కాబట్టి జూన్ జూలైలో మనకు అది కటింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఎండలకు బాగా కొద్దిగా వెనుకబడిపోయింది. ఇప్పుడైతే మంచిగా పిందె పూత బాగా పడుతుంది. ఇక ఇందులోనైతే ఇవాళ మనకు దాదాపుగా 20-25 బాక్సుల దాకానైతే వచ్చింది. ఇక దాన్ని అయితే మోస్తున్నాను అనమాట. ఇక నెక్స్ట్ అది బాగా పిందె పూత పట్టి మంచిగా మనకు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక 10 రోజులు మళ్ళీ నాటు పెట్టుకుంటాం, దాన్ని కూడా స్టేకింగ్ చేస్తాం అనమాట. అయితే మనకు 365 రోజులు టమాటా ఉండడానికైతే మనం ప్రయత్నం చేయాలి ప్రతి రైతు. అది ఎకరాలకు ఎకరాలు కాకుండా మన లేబర్ ఎంతవరకు అయితే వస్తారో, మనకు అవైలబిలిటీ ఎంత ఉంటుందో లేబర్ది, దాన్ని చూసుకొని అయితే ఈ టమాటాను అయితే పెట్టుకోవాలి. మా సైడ్ అయితే లేబర్ తక్కువ ఉంటారు, అలాగే కూలీ ఖర్చులు కూడా ఎక్కువనే ఉంటాయి. దాన్ని బట్టి ఒకవేళ లేబర్ రాకున్నా ఇంటి వాళ్ళే తెంపుకునేలాగా మనం ఈ అరెకరా అరెకరా ప్లాన్ చేసినాం అనమాట. మనకైతే దాదాపుగా నవంబర్ డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు అయితే నాన్ స్టాప్గా టమాటాను అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఇది అయిపోక ముందుకి అక్కడ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో చిన్న రైతులు ఎవరైనా ఉంటే మన ఛానల్ చూసిన వాళ్ళు ఈ మెథడ్ అయితే ఫాలో అవ్వండి. కంపల్సరీ ఒక చేనుకు ఒక చేనుకు నెల గ్యాప్ డిస్టెన్స్ పెట్టుకొని దాన్ని మంచిగా మన వాతావరణానికి తగ్గట్టు. ఇప్పుడైతే ఈ టమాటా పెట్టి మనం 4 నెలలు అవుతుంది, దీన్ని తెంపబట్టి 2 నెలలు నెల 15 రోజులు అవుతుంది. ఇక దీంట్లో ఎప్పుడు వర్షం కూడా పడలేదు, మొన్న మామూలుగా పడిపోయింది. దానివల్ల మనకు మెయిన్ టమాటా ఖరాబ్ కావడానికి కారణం ఏంటంటే వర్షం పడడం వల్లనే. దీంట్లో వర్షం పడదు కాబట్టి దీన్ని జీరో మెయింటెనెన్స్ తోటి చేసినాము. అయినా మనకు 200 బాక్సు 200 రూపాయలు ఉన్న ఒక బాక్సు మనకు మిగులుబాటే ఉంటుంది, ఎందుకంటే దాన్ని మెయింటెనెన్స్ చేయం కాబట్టి. మామూలుగా పురుగు మందులు కొట్టుకొని గ్రోత్ మందులు ఎక్కించి లోపల మందులు వదిలితే డ్రిప్లో సరిపోతుంది. ఇక ఇప్పుడు పెట్టేది మాత్రం స్టేకింగ్ చేయాలి, అట్లయితేనే పెట్టాలి, లేకపోతే చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. తెగుళ్ళు అయితే చాలా వస్తాయి. ఒక ఇవాళ మనకు దాదాపుగా ఒక 20-25 బాక్సుల దాకా వెళ్ళింది. మామూలుగా 20 ఉండొచ్చు, ఇంకా చైన్లో మోసేటివి ఉన్నాయి కొన్ని మోసిన. రేపు ఎంత ధర పలుకుతుంది అనేది అయితే చూద్దాం.